సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళి జగన్ కు షాక్ ఇచ్చారు. సంచలన ప్రకటన చేశారు. ఆయన చేసిన ప్రకటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తాను ఎన్నో ఏళ్ల నుంచి రాజకీయాల గురించి మాట్లాడుతున్నానని, అయితే మంచి చేసిన వారిని ప్రశంసించానని, తప్పులు చేసిన వారిని విమర్శించినట్లు చెప్పారు. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని తాను చాలాసార్లు పొగిడానని వెల్లడించారు. తాను రాజకీయ నాయకులు, పార్టీల తీరు, విధానాల గురించి విమర్శలు చేస్తుంటాను తప్ప మంచి నాయకులను ఎప్పుడూ తిట్టలేదని తెలిపారు. తన జీవితాంతం రాజకీయాల జోలికి వెళ్ళనని అన్నారు. ఇన్నేళ్ల జీవితంలో తాను ఎవరికి తల వంచలేదని, ఆడవాళ్ళనే ఇష్టం వచ్చినట్లు తిడుతున్నారు, నన్ను తిట్టరా అని ఆవేదన వ్యక్తం చేశారు. అవేవి తాను పట్టించుకోనని చెప్పుకొచ్చారు. ఇన్ని సంవత్సరాల పాటు తనని ఆదరించారని, కానీ ఈ రోజు నుండి తాను చనిపోయే వరకు తన కుటుంబం కోసమే మాట్లాడతానని స్పష్టం చేశారు. ఏ రాజకీయ నాయకుని గురించి మాట్లాడనని చెప్పారు. తనకు మోడీ అంటే చాలా ఇష్టమని, అవసరమైతే ఆయన్ను పొగుడుతానని అన్నారు. వైఎస్ జగన్ అంటే తనకు చచ్చెంత అభిమానమని, ఆయన తనకు ఎంతో గౌరవం ఇచ్చారని అన్నారు. అయినప్పటికీ ఇకపై జగన్ గురించి కానీ చంద్రబాబు గురించి కూడా మాట్లాడనని తెలిపారు. తాను ఎప్పుడూ డబ్బులు తీసుకొని రాజకీయ పార్టీలకు సపోర్ట్ చేయలేదని అన్నారు. తన కొడుకు రాజకీయాలకు దూరంగా ఉండాలని కోరాడని, అందుకే తప్పుకుంటున్నానని చెప్పారు. కేసుల భయంతో రాజకీయాలకు దూరం అవడం లేదని స్పష్టం చేశారు. తాను ఏ తప్పు చేయలేదని, ఒకవేళ చేస్తుంటే అలా అని రుజువైతే జైలుకు వెళ్ళడానికైనా సిద్ధమని అన్నారు. తాను ఎవరిని తిట్టలేదని, తనను తిట్టిన వారిని అన్నానని చెప్పారు. ప్రశ్నించినందుకే తన కుటుంబాన్ని దారుణంగా తిట్టారని, వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడతానని తెలిపారు. లోకేష్ తన నిజాయితీ చూసి ఇష్టపడ్డారని అన్నారు. పార్టీలోకి వెళ్తే పదవులు కూడా ఇచ్చేవారని, తనకి కరోనా వచ్చినప్పుడు కూడా లోకేష్ ఆరా తీశారని తెలిపారు. సర్టిఫికేట్ వల్లే ఇచ్చారని, డెత్ సర్టిఫికేట్ కూడా వాళ్లే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో తాజాగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి రాజకీయాల గురించి తప్పుకుంటున్నట్లు చెప్పడం గమనార్హం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.